ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. కాశ్మీర్లో ఉగ్రదాడి జరిపి ఇరవై ఎనిమిది మంది నిరాయుధులైనటువంటి భారతీయులను పొట్టన పెట్టుకున్నటువంటి నలుగురు ఉగ్రవాదుల కోసం భారత ఆర్మీ కానీ జమ్మూ కాశ్మీర్ పోలీసులు కానీ చాలా తీవ్రంగా వేట కొనసాగిస్తూ ఉన్నారు. ఒక పక్క మన ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఉగ్రవాదుల కోసం వేట కొనసాగిస్తూ ఉంటే, భారతదేశంలోనే ఉండి, కాశ్మీర్లోనే ఉండి మన తిండి తినుకుంటూ, మన గాలి పీల్చుకుంటూ, మన నీరు తాగుకుంటూ ఇంకా ఉగ్రవాదులకు సహాయం చేస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. నిజమిది, పచ్చి నిజమిది. ఆ ఉగ్రవాదులకి సపోర్ట్ చేస్తున్న నాయకులు కూడా ఉన్నారు భారత రాజకీయాల్లో. దుర్మార్గం ఇది. నేను దానికి సంబంధించిన క్లియర్ కట్ విషయాలు మీకు చెప్పబోతా ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు మీకు చూపించే విజువల్ ఇంతియాజ్ అనేటువంటి ఒక ఇన్ఫార్మర్. మీకు ఈ విజువల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఇంకొక మాట కూడా చెప్పాలి. ఒక పక్క భారత ఆర్మీ దాడి చేసిన ఉగ్రవాదుల కోసం వెతుకులాట చేస్తూ ఉంటే, ఇన్ఫార్మర్ల ద్వారా, స్లీపర్ సెల్స్ ద్వారా, గ్రౌండ్లో వాళ్ళకి సహాయం చేసే వాళ్ళ ద్వారా మరొకసారి ఉగ్రదాడికి ప్రయత్నం చేస్తున్నారు ఉగ్రవాదులు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు. పాకిస్తాన్ నుంచి వచ్చే సమాచారం మేరకు భారతదేశంలో మరొకసారి కాశ్మీర్లో అల్లర్లు జరపడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది భారత ఆర్మీ అనుమానిస్తున్న విషయం. అందుకని పెద్ద ఎత్తున సెర్చింగ్ ఆపరేషన్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఐదు ఐఎండి బాంబులు కనిపెట్టారు. ఐదు ఐఎండి బాంబులు. ఐఎండి బాంబులు కనుక పేరు కనుక ఉండుంటే మరొకసారి చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. కానీ ఆర్మీ ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ, ఇంటెలిజెన్స్ ద్వారా నివేదికలు తెప్పించుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండటం ఫలితంగా పెను ప్రమాదాలు తప్పుతూ ఉన్నాయి. ఉగ్రవాదుల ఉద్దేశం ఏంటి అంటే, మరొకసారి కాశ్మీర్లో అల్లరి జరిపితే కాశ్మీరీ జైళ్లలో పాకిస్తాన్ అనుబంధ ఉగ్రవాదులు, వాళ్ళకు సహాయం చేసేటువంటి వ్యక్తులు, స్లీపర్ సెల్స్ అంటారు, ఎక్కడో ఉంటారు. అంటే టీ కొట్టు పెట్టుకొని పానీపూరి అమ్ముకుంటూ, రోడ్ల మీద ఫ్రూట్స్ అమ్ముకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు ఆ పేరుతో ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళు ఉగ్రవాదులకు సమాచారం అందిస్తూ ఉంటారు. ఇక్కడ ఆర్మీ జవాన్ల కవాతు జరుగుతూ ఉంది, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఇక్కడ ఉన్నారు, మీరు ఇక్కడికి ఇప్పుడు రాకండి, తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఇక్కడ మీరు ప్రజలు కావాలంటే బాంబులు పెట్టి చంపుకోవచ్చు, ఇలాంటి సమాచారం అందిస్తూ ఉంటారు. మనం చూసాం కదా పహల్గామ్ ఇష్యూలో కూడా అక్కడ ఇది పర్యాటక ప్లేస్లో ఉన్నటువంటి కొంతమంది సహకరించారు అనేటువంటి విషయం ఇప్పటికే కొంత ఐడెంటిఫికేషన్ అవుతుంది కదా. అక్కడ ఉగ్రవాదులకు అక్కడే ఉన్నటువంటి కొద్దిమంది సాయం, టూరిస్ట్ గైడ్ సాయం చేశాడని, లేదు అక్కడ ఒక నిర్వాహకుడు సాయం చేశాడని, ఇవన్నీ వార్తలు వింటున్నాం కదా. అట్లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందులో ఈ ఇంతియాజ్ ఒకడు.
ఇంతియాజ్ ఎవడు? ఏ ఇతను దాక్కున్న, అంటే ఆ నలుగురు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు కాశ్మీరీ సరిహద్దు అడవుల్లో దాక్కుని ఉన్నారంట. కదా అడవి దట్టమైగా ఉండటం ఫలితంగా, ఎత్తైన పర్వత ప్రాంతం కావటం ఫలితంగా వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేయటం అనేటువంటి మన ఆర్మీకి చాలా కష్టసాధ్యమైంది. రెండోది, ఆ టెర్రరిస్టులకి అడవి ప్రాంతం అనేది పెట్టింది పేరంటే వాళ్ళకి ఏది ఎక్కడ ఎలా ఉంటుందో తెలుసు అంటే వాళ్ళకి మొత్తం అడవి గురించి పెద్ద ఐడియా ఉంది టెర్రరిస్టులకి. సో వాళ్ళు ప్రధానంగా అడవుల్లో దాక్కుని ఉన్నారు అనేటువంటిది ఇప్పుడు సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతూ ఉంది. అయితే వాళ్ళకి ఫుడ్, ఔషధాలు అన్నీ కూడా ఇలాంటి ఇంతియాజ్ లాంటి వాళ్ళు అందిస్తూ ఉన్నారు. ఇలా ఆర్మీ అధికారులు ఇంతియాజ్ను గుర్తించి పట్టుకొని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేస్తే తెలివిగా, అవును నేను ఉగ్రవాదులకి నివాసం ఇచ్చాను, వాళ్ళకి ఆహారం అందిస్తూ ఉన్నాను, వాళ్ళు ఎక్కడున్నారో సమాచారం మీకు చెప్తాను, మీకు ఇన్ఫార్మర్గా మారుతాను అని చెప్పేసి ఇతను చెప్పాడు. పోలీ భారత ఆర్మీకి చెప్పాడు. భారత ఆర్మీ ఇతని మాటను నమ్మింది. సరే ఉగ్రవాదులు ఎక్కడున్నారో చూపించని చెప్పేసి ఇతను తీసుకెళ్ళింది. అయితే అదే క్రమంలో ఇతన్ని ఖైదీగా, నిందితుడిగా చూడలే, మనకు సహాయం చేస్తున్న వ్యక్తిగా చూసింది. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న ఇతను భారత ఆర్మీ కళ్ళు కప్పేసి, జమ్మూ కాశ్మీర్ పోలీసులు కళ్ళు కప్పేసి ఈ బేష్ అనేటువంటి నది, ఈ ఏదైతే అడవి ప్రాంతం ఉగ్రవాదులు ఉన్నారని భావిస్తున్నారో ఆ పరివాహక ప్రాంతంలో, ఆ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బేష్ నదిలోకి దూకి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. తప్పించుకోవాలని చూశాడు. భారత ఆర్మీ నుంచి తప్పి భారత ఆర్మీ తను పట్టుకుంది. ఉగ్రవాదులు ఎక్కడున్నా నాకు తెలిసి నేను చూపిస్తానని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి ఆ నది దగ్గర పోగానే వాళ్ళ కళ్ళు కప్పి ఆ నదిలో దూకాడు. ఎందుకు ఆర్మీ చేతుల నుంచి వెళ్ళాలి, ఉగ్రవాదులను చూపించకూడదు, ఉగ్రవాదుని రక్షించాలి. ఉగ్రవాదుని రక్షించడం కోసం తన ప్రాణాన్ని రిస్క్ చేయడానికి కూడా ఇష్టపడ్డాడు ఇంతియాజ్ అనే వ్యక్తి. నదిలో దూకి పారిపోదాని ప్రయత్నం చేశాడు. కానీ ప్రకృతి వదిలిపెట్టదు. ప్రకృతి ఇలాంటి ఉగ్రవాదులను వదిలిపెట్టదు. నది చంపేసింది, ముంచేసింది. నది ముంచేసి చంపేసింది. ఎస్, ఇప్పుడు ఆ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇప్పుడు ఇంతియాజ్ ఎవడు కాశ్మీర్లోనే ఉంటూ మన ఫుడ్ తినుకుంటూ, మన కాడ కల్పిస్తున్నటువంటి రాయితీలు తీసుకుంటూ, మన గాలి పీలుస్తూ, మన నీరు తాగుతూ బతుకుతూ ఉగ్రవాదులు సహాయం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. అతను ఇప్పుడు ప్రకృతి చంపేసింది. ఇలాంటి ఇంతియాజుని ఎంతమంది ఉన్నారు? పైగా ఇలాంటి ఇంతియాజ్ చనిపోతే ఆర్మీ తీసుకుపోయి చంపేసి ఉంటుంది అని చెప్పేసి మనకాడు కొద్ది మంది నాయకులు మాట్లాడే ప్రయత్నం చేశారు. మహబూబా ముఫ్తీ ఇలాంటి వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. చివరికి ఇక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉండటం ఫలితంగా వాస్తవాలు బయటకు రావడం ఫలితంగా ఆర్మీ వాస్తవాలు బయటకు చూపించింది. మేము చంపలేదు, అతనే దూకి చనిపోయాడు అన్న విషయాన్ని. అంటే ఆర్మీ మన రాజకీయ నాయకుల ముందు తమ చిత్తశుద్ధిని చూపించుకోవాలని తప్పనిసరి పరిస్థితులు పడింది. ఇది అసలు మన ఆర్మీని ఇలా ప్రశ్నించవచ్చా? మనం ఆర్మీని ప్రశ్నించవచ్చా? కొంతమంది నాయకులు ఒక దేన్ని మనం సమర్థించాలి, దేన్ని సమర్థించకూడదు, దేన్ని ప్రశ్నించాలి, దేన్ని ప్రశ్నించకూడదు, కొంత విజ్ఞత ఉండాలి రాజకీయ నాయకులకు, ఒక స్థాయి ఉన్నటువంటి వాళ్ళు. ఏ మా ఇప్పుడు ఇతను ఇంతియాజ్ చనిపోతే ఇంత బాధ అనిపించిందే ఆ మహబూబా ముఫ్తీ గారికి. చనిపోయినటువంటి ఇరవై ఎనిమిది మంది భారతీయ నిరాయుధులు కనపడలేదా?
ఇరవై ఎనిమిది మంది కాశ్మీర్ యాత్రకు పోయినటువంటి యాత్రికులు ఏం తప్పు చేశారు పాపం? వాళ్ళు అన్యాయం కాబడ్డారు కదా. భార్య కళ్ళ ముందు భర్త చనిపోయాడు, కూతురు కళ్ళ ముందు తండ్రి చనిపోయాడు. మతం అడిగి ప్రైవేట్ పార్టీ చెక్ చేసి చంపేశారు. ఇంత దారుణం జరిగితే ఈ దారుణం కంటే ఇంతియాజ్ ప్రాణం పోవటం అనేది వాళ్ళ కళ్ళకు కనపడుతుందా? సరే, ఏదేమైనా వాస్తవాలు బయటకు వచ్చి అతనే దూకి చనిపోయాడు అన్న విషయం బయటకు వచ్చింది. ఈ అయితే ఇప్పటికీ ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు పెరగటానికి కారణం పరదాన్ని అనుమానించే తత్వం కావడం కూడా కారణం. ఆర్మీకి గనక వదిలేస్తే ఇలాంటి వాళ్ళందరినీ ఏరి పడేస్తారు. ఇప్పటికే మోడీ గారు ఫుల్ రైట్స్ ఇచ్చారు భారత ఆర్మీకి, అందుకనే కొంత సాధ్యం అవుతుంది. ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఉగ్రదాడులు చేద్దామని అనుకున్నారు, కానీ వాళ్ళ ప్రతి ప్లాన్ని కూడా మన ఆర్మీ పేరు చేస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళ ప్లాన్ని కనిపెడతా ఉంది, వాళ్ళు ఫెయిల్ చేస్తూ ఉంది, వాళ్ళకు ఉన్నటువంటి నివాసాలన్నీ కూడా పేరు చేస్తూ ఉంది. వాళ్ళకి సంబంధించిన బాంబులన్నీ స్వాధీనం చేసుకుంటూ ఉంది, వాళ్ళకి సంబంధించిన ఆయుధాలన్నీ స్వాధీనం చేసుకుంటా ఉంది. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకొని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనేటువంటి కృతనిశ్చయంతోనే భారత ఆర్మీ ఉంది. ఒక పక్క పాకిస్తాన్ సరిహద్దులో టెన్షన్ పెడతా ఉంది, దాన్ని భారత ఆర్మీ గట్టిగా ఎదుర్కొంటుంది. ఇంకో పక్క ఉగ్రవాదుల కోసం వేట కొనసాగిస్తూ ఉంది. ఇంకో పక్కన ఉగ్రవాదులు చేస్తున్న ఇతర ప్లాన్లకు కూడా కౌంటర్ చేస్తూ ఉంది, కనిపెట్టి జాగ్రత్తలు పడతా ఉంది. అసలు ఉగ్రవాదుల ప్లాన్ ఏంటంటే, కాశ్మీరీ జైలులో చాలామంది ఈ ఉగ్రవాదులకి ఇన్ఫార్మర్లు, గ్రౌండ్లో పనిచేసే వాళ్ళు, స్లీపర్ సెల్స్ ఉన్నారట, జైలులో ఉన్నారట. ఆ జైలులో ఉన్న నిడిపించుకుంటే మనకి ఈ టైంలో బాగా పనికి వస్తారు అని ప్లాను. ఈ బాంబులు పెట్టి ప్లే పేరు చేస్తే ఈ జవాన్లు కానీ లోకల్ పోలీసు కానీ మొత్తం ఇక్కడ ఉన్న ప్రజలు సహాయం చేసే మీద సహాయం చేయటం మీద పడతారు. మీడియా దృష్టి కూడా ఇక్కడ బాంబు పేర్ల మీద పడుతుంది. ఆ టైంలో కాశ్మీర్ జైలు మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని నిడిపించుకొని పోదాం మన వాళ్ళని అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ దాన్ని భగ్నం చేశారు మన ఆర్మీ కానీ జమ్మూ కాశ్మీర్ పోలీసులు కానీ. వాళ్ళని మనం అభినందించి తీరాలి. అయితే ఇదే క్రమంలో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అనుమానించే ప్రయత్నం కానీ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం కానీ మనం చేయకూడదు అనేటువంటిది భారతదేశంలో ప్రతి రాజకీయ నాయకుడు నేర్చుకోవాల్సినటువంటి అంశం. అలా ఎవరైనా మాట్లాడుతున్నారంటే అలాంటి వాళ్ళందరినీ కూడా భారతీయ సమాజం వెలివేయాలి. మనం ఇప్పుడు పులి వన్ సైడ్గా మన ఆర్మీకి సపోర్ట్ చేయాల్సిన ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మన రక్షణ కోసం, మన అవసరం కోసం వాళ్ళ ప్రాణాలు తెగించి మనకి రక్షణ కల్పిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి మనకి రక్షణ కల్పిస్తున్నారు. ఇవాళ ఇవాళ పాకిస్తాన్ ఉగ్ర రూపానికి బుద్ధి చెప్తున్నారు. ఇవాళ ఇవాళ పాకిస్తాన్ ఏం చేయాలో తెలవని పరిస్థితులు పడింది. ఒకే భారత ఆర్మీ సిద్ధమై ఉంది. యుద్ధం చేస్తే పాకిస్తాన్ వారం కూడా మిగిలే పరిస్థితి లేదు. ఇంకైపు మోడీ దెబ్బ మీద దెబ్బ కొడుతా ఉన్న దోచి పరంగా, వాణిజ్య పరంగా ఇవాళ పాకిస్తాన్ చాలా ఇబ్బందులు కూరుకొని పోయింది. భారత ఆర్మీ అంటే ఒక రకంగా పోసుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇవాళ ఉంది. సరే, ఏది ఏమైనా ఇంతియాజు ఇప్ప కాకపోతే మనం వీళ్ళ వీళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. భారతదేశంలో ఉండి కూడా ఇంకా పాకిస్తాన్ కోసం మన మన దేశస్తులు చనిపోయి ఇంత దారుణం చేసిన తర్వాత కూడా ఇంకా అలాంటి ఉగ్రవాదులకి అన్నాలు సహాయం చేసేవాళ్ళు, వాటర్ సహాయం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నా అభిప్రాయం.